శ్రీమన్మధ్వ మహాగురుత్తముల నాశీర్వాదమే పొంది నేనీ మహత్యము వేద వేద్యమని వర్ణింపంగనుద్యుక్తుడై స్వామి నీ కృపగోరి పద్య శతకం వాకృత్తునాంధ్రోక్తి నీ వామోదింపుము మన్యునామక నృసింహ భీమసేనార్చిత. ఉగ్రరూపుడైన వైదిక దేవత మన్యునామ వెలసితు భీమసేనార్చితుడైన శ్రీ నృసింహ మధ్వ మహాగురుత్తముల ఆశీర్వాదంతో వేద వేద్యమైన నీ మహిమను పద్యములలో ఆంధ్ర భాషలో రచించపూనుకున్నాను. కృపను చూపి ఆమోదించుము. శ్రీరామానిన భక్తవత్సలుడగు శ్రీరాముడే సేవకుండై రక్షించును. మారుతాత్మజుడు తోడవ్వంగా భక్తార్థి బాంధవుడై అభీష్టము కటాక్షించేను కోరంగనే హర్షదాయక మన్యునామక నృసింహ భీమసేనార్చిత. ఉగ్రరూపుడైన వైదిక దేవత మన్యునామ విలసిత భీమసేనార్చితుడైన శ్రీ నృసింహ శ్రీరామ అని తలచిన చాలు మారుతీ సమేతుడై భక్తులను రక్షించును. ఆర్తజన బాంధవుడై అభీష్టములను నెరవేర్చును. కోరకనే హర్షమును వర్షింపజేయు పట్టాభిరాముని భక్తుడిగా భక్తిగా కొలుతును. శ్రీపాదుండగు మధ్వమౌని గగన శ్రీకృష్ణ రూపమున గోపీచందనమందు నాసుముగ బల్కే ద్వాదశ స్తోత్రమే పాపాలన్నీ దహించు భక్తులే పఠింప భక్తిగా తీర్చు బాహ్య ప్రారబ్ధము మన్యునామక నృసింహ భీమసేనార్చిత. ఉగ్రరూపుడైన వైదిక దేవత మన్యునామ విలసతు భీమసేనార్చితుడైన శ్రీ నారసింహ శ్రీపాదుడైన మధ్వ మునీంద్రుడు తన లలాటమందు రాజిల్లు గోపీచందనమునందు నిన్ను మనోహరముగా శ్రీకృష్ణమూర్తిగా దర్శించి ద్వాదశ స్తోత్రాన్ని ఆసువుగా పలికెను. ఆ స్తోత్రాన్ని పఠించిన భక్తుల పాపములు నశించి ఐహిక ప్రారబ్ధ కర్మములు అంతరించును. స్థానం బాదిగా ఆది విష్ణుదలచ శార్దూల మత్తేభమందే నర్చించడి భాగ్యమే గలుగ సత్యాత్మాదిగ గురువులంతా నాకండగా నుండ ఈ శతక వృత్తాలందు నీవౌదు నిత్యానందప్రద మన్యునామక నృసింహ భీమసేనార్చిత. ఉగ్రస్వరూపుడైన వైదిక దేవత మన్యునామ విలసత భీమసేనార్చితుడైన శ్రీనారసింహ ఆది మధ్యాంతరహితుడు ఆది విష్ణువును శార్దూల మత్తేభ వృత్తాలతో సత్యాత్మాది గురువుల అనుగ్రహంతో అర్చించెదను. నిత్యము సత్యము అయిన దివ్యానంద ప్రదాయకమైన నీ భవ్య రూపాన్ని ఈ శతకమందు కీర్తించెదను. ధర్మస్థాపనకై దురాత్ములగు ఆదుశాసనాధుల్ని సంహారార్థంబున భీమసేనుడు నృసింహోపాసనే చేసి గాంధారుల్నంతము చేసి నీ కృపన కౌంతేయుండు గద్వాపరాన్ ఆర్యారాధన మన్యునామక నృసింహ భీమసేనార్చిత. ఉగ్రరూపుడైన వైదిక దేవత మన్యునామ విలసిత భీమసేనార్చితుడైన శ్రీ నరసింహ, ద్వాపరయుగమందు ధర్మభ్రష్టులు దురాత్ములు అయిన దుశాసనాదులను కురుక్షేత్ర సంగ్రామములో సంహరించుటకు కావలసిన శక్తికై నారసింహోపాసన చేసి విజయాన్ని పొందెను. నీ కృపా కటాక్షం వలన కౌంతేయులు అపూర్వ విజయాన్ని గ్రహించినారు.